నమస్తే అండి, నేను doctor Ramana Raju, senior ayurvedic consultant, Medinine Ayurveda hospital. మనం ముఖ్యంగా చాలామంది అడుగుతున్న సమస్య హెర్పెస్ వ్యాధికి ఆయుర్వేదంలో ట్రీట్మెంట్ ఉందా అని. తప్పకుండా ఉందండి, మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. ఈ హెర్పెస్ అనేది HSV positive ఉంటుంది. మనకు HSV 1, HSV 2 ఇవన్నీ కూడా బ్లడ్ టెస్ట్లో పాజిటివ్ వస్తుంది. ఇవి ముఖ్యంగా మనకు చాలామందికి, ముఖ్యంగా మగవారికి కూడా మన గ్లాన్స్ పెనిస్ లేదా అంగం పైన చిన్న చిన్న రెడ్గా ఉండేటటువంటి చిన్న బొబ్బల్లాగా రావటం, అది పగిలి కొంచెం వాటర్ లాగా రావటం, మంట నొప్పి ఎక్కువ ఉండటం జరుగుతుంది. నెక్స్ట్ వాటితో పాటు జ్వరం వచ్చినట్టు అది వచ్చినప్పుడు నెక్స్ట్ బాడీ పెయిన్స్ ఉంటాయి. కొద్ది కాలానికి మళ్ళా తగ్గుతుంది. ముఖ్యంగా మాంసాహారం తీసుకున్నప్పుడు ఈ సమస్య పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇది జనరల్గా లైంగిక సంబంధం వల్లనే ఇది వస్తుంది. ఎందుకంటే మనం స్త్రీలలో కూడా ఈ సమస్య ఉండి మనం సెక్స్లో పాల్గొన్నప్పుడు ఒకరి నుంచి ఒకరికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇది ఒక వైరల్ ఇన్ఫెక్షన్. ఈ హెర్పెస్ అనేది శరీరం పైన కూడా వస్తుంది. చాలామందికి మనకు చిన్న చిన్న బుడ్డల్లాగా మొత్తం వాటర్ కారుతూ ఎక్కడైతే నర్వ్ ఎండింగ్స్ ఉన్నాయో అలా మనకు వస్తుంది. ముఖ్యంగా మనం అది దాన్ని ఆయుర్వేదంలో కక్ష అంటాం. అంటే ముఖ్యంగా మనం జంజం వేసుకుంటాం కదా, ఆ జంజం వేసుకునే విధంగా మనకి ఇక్కడి నుంచి మొదలై ఇటు తిరిగి వస్తుంది. అది భయంకరమైన నొప్పి ఉంటుంది నర్వ్ ఎండింగ్స్. అది హీల్ అయిన తర్వాత కూడా ఆ ప్లేస్లో మనం టచ్ చేస్తే భయంకరమైనటువంటి నొప్పి అంటాం. దాన్ని తెలుగులో మనం సలిపిరి అని చెప్పడం జరుగుతుంది, సలిపిరి అంటాం. మరి ఇది ముఖ్యంగా ఆయుర్వేద శాస్త్రరీత్యా వాత పిత్త ఈ రెండు దోషాల వల్ల ఆధిక్యత వల్ల వస్తుంది. అందువల్లనే మనకు నొప్పి మంట ఎక్కువ ఉంటుంది. ఇది మన ఇమ్యూన్ సిస్టమ్ తగ్గటం వల్ల వైరస్ అనేది ఎక్కువై ఈ సమస్య వస్తుంది. మరి దీంట్లో ఇచ్చేటువంటి మెడిసిన్ అనేది మనకు ఇమ్యూన్ సిస్టమ్ బూస్టప్ చేయాలి. అదేవిధంగా మనకు వాత పిత్త ఈ రెండింటిని తగ్గించేటువంటి మెడిసిన్స్ ఇవ్వటం జరుగుతుంది. మరి దీంట్లో ముఖ్యంగా ఇమ్యూనిటీని పెంచడానికి జనరల్గా చ్యవనప్రాశ దీనికి పనిచేస్తుంది. అదేవిధంగా తిప్పతీగ పౌడర్, దాన్నే గుడూచి అని గిలోయ్ అని అంటాం. ఈ పౌడర్ మనం ఉదయం ఒక స్పూను, నైట్ ఒక స్పూను మనం తేనెతో తీసుకుంటే కూడా ఈ సమస్య నుంచి తగ్గుతుంది. ఇంకా నేలవేము, ఇది కూడా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఒక హాఫ్ స్పూన్ ఉదయము, హాఫ్ స్పూన్ నైటు మనం తేనెతో తీసుకుంటే ఈ వైరల్ లోడ్ తగ్గడంతో పాటు ఈ HSV కూడా నెగటివ్ అవుతుంది. అదేవిధంగా ఈ ర్యాషెస్ కూడా తగ్గుతాయి. ఇంకా మనకు ఆయుర్వేదంలో ముఖ్యంగా దీనికి కొన్ని రకాల మందులు, భూనింబాది కషాయమని, నెక్స్ట్ మంజిష్టాది కషాయమని, మహాత్కితకం కషాయమని, కైశోర్ గుగ్గులు, గిలోయ్ గణవటి, గంధక రసాయనం ఇలాంటి మందులన్నీ ఉంటాయి. ఇవి డాక్టర్ల పర్యవేక్షణలో వాడితే పూర్తిగా తగ్గుతుంది. ఇంకా మనకు పంచకర్మ ట్రీట్మెంట్స్లో ముఖ్యంగా ఎవరికైతే ఈ శరీరం పైన వచ్చేటువంటి హెర్పెస్ అది భయంకరమైన నొప్పి ఉంటుంది, అలాంటి వాటికి మనం ముఖ్యంగా కాయసేకము, పిజిచ్చిల్, నెక్స్ట్ అదేవిధంగా విరేచన కర్మ, వస్తి కర్మ ఇలాంటివన్నీ చేయటం ద్వారా అది పూర్తిగా మనకు ఆ హెర్పెస్ అనేది నిర్మూలించబడి ఇమ్యూనిటీ బూస్టప్ కాబడి ఈ హెచ్ఎస్వి అనేది హెర్పెస్ అనేది పూర్తిగా నెగటివ్గా వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఈ ప్రాబ్లంతో బాధపడుతున్న వారు ఫుడ్లో కూడా ఎక్కువగా ఉప్పు, కారం, మసాలా ఇవి తగ్గించాలి. ఎక్కువ మజ్జిగ తీసుకోవటం, ఒంటికి చలువ చేసేటువంటి వస్తువులు, ఎక్కువ వాటర్ కంటెంట్ ఉండేటువంటి ఆహార పదార్థాలు, నెక్స్ట్ పీచు పదార్థాలు బీరకాయ, బెండకాయ, సొరకాయ ఇలాంటివి ఎక్కువ తీసుకోవటం మంచిది. అంతేగాని ఎక్కువ చైనీస్ ఫాస్ట్ ఫుడ్స్ కానీ, డీప్ ఫ్రై చేసినటువంటి నాన్ వెజ్, నెక్స్ట్ పికిల్స్ ఇలాంటి వాటికి దూరంగా ఉంటూ మనం మందులు వాడితే పూర్తిగా తగ్గించుకోవచ్చు. మన మెడి9 అంటేనే మెడిసిన్, ఎక్సర్సైజ్, డైట్, ఇమ్యూనిటీ. మెడిసిన్స్తో పాటు ఈ డైట్ చార్ట్ కూడా ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా యోగాలో ముఖ్యంగా మనకు కొన్ని రకాల మెడిటేషన్స్, సూర్యభేద, చంద్రభేద అని కొన్ని ప్రాణాయామ టెక్నిక్స్ ఉంటాయి. అవన్నీ కూడా మనం చేయగలిగితే ఇమ్యూన్ బూస్టప్ కావడంతో పాటు ఈ వైరస్ అనేది నశించిపోతుంది. కాబట్టి ఎవరైనా సరే హెర్పెస్తో బాధపడుతుంటే ఒక్కసారి మీ రిపోర్ట్స్తో మన మెడి9 ఆయుర్వేద హాస్పిటల్ను సంప్రదించండి. తప్పకుండా ఇక్కడ మంచి ట్రీట్మెంట్ అనేది లభిస్తుంది.